కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ధరణి రద్దుతో పాటు గత ఎన్నికల సమయంలో టీఆర్ఎస్ ఇచ్చిన రైతుల రుణమాఫీ హామీ నెరవేర్చాలని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, పోడు భూముల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలను పరిష్కరించవలసింది పోయి సమస్యలు సృష్టించేందుకు ధరణి ఉపయోగపడుతుందని, తద్వారా టీఆర్ఎస్ నాయకులు లాభపడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కర్మ రాజమల్ల గౌడ్, గోపతి రాజయ్య, మండల పార్టీ అధ్యక్షులు బాపా గౌడ్, మహేష్ తివారీ, నరేందర్, కడారా జీవన్, పట్టణ అధ్యక్షులు చెన్న సూర్యనారాయణ, పల్లె రాజు, నోముల ఉపేందర్ గౌడ్, డీసీసీ డెలిగేట్స్ పుల్లూరి లక్ష్మణ్, చిల్ర సుధాకర్ రెడ్డి, ఖలీల్, విజయలక్ష్మి, గడ్డం రజని, మారుపాక సుఖేందర్, అల్లూరి సంపత్ శేఖర్, సంపత్, సర్వేష్, స్వరూప్ సింగ్, మేకర్తి రాజన్న, జనగామ శ్రీనివాస్, వెంకటస్వామి గౌడ్, ఆనంద్ మోహన్ రెడ్డి, శ్రవంతి, సునీత, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి. నాయకత్వం. జై జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. నాయకత్వం. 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 రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే.
లేనిదే రైతు లేనిదే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై కాంగ్రెస్.
పట్టాలు వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వెంటనే పోడు భూములకు వెంటనే, రైతుల వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మేడం నరేందర్ ఎక్కడ?
వెంటనే పోడు భూములకు వెంటనే.
కొన్ని విలేజ్ ఏరియాస్లో ఆల్రెడీ వాళ్ళు పోడుల వ్యవసాయం అంటే 2005కు ముందే మేము అక్కడ పొజిషన్లో లేరు.
వాళ్ళు గడిచే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ.
ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సమస్యల మీద ఒక పోరాటం చేయాలని సంకల్పించడం జరిగింది. ధరణి పోర్టల్ వల్ల ఎంతో మంది రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. ధరణి వచ్చిన తర్వాత పట్టాల రైతుల దగ్గర పట్టా పుస్తకాలు ఉంటున్నాయి, కానీ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఎక్కుతలేవు. సర్వే నెంబర్లు తప్పు పడ్డాయి చాలా దగ్గరలో. ఒకరి సర్వే ఇంకొకరికి, ఒకరి సర్వే నెంబర్ ఇంకొక రైతు కూడా అలాట్ చేయడం, దానివల్ల అనేక తగాదాలు వస్తున్నాయి. ఇవాళ ప్రతి రైతులందరూ కూడా తహసీల్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా తిరుగుతున్నారు. ఈరోజు కోర్టులకి 2 లక్షల కేసులు ఇప్పటి వరకు వచ్చినాయి అంటే ఈ ధరణి పోర్టల్ ఎంత లోపభూయిష్టంగా ఉందో మనకు అర్థమవుతుంది. వెంటనే ధరణి పోర్టల్ అనేది రద్దు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంటే ఈ ధరణి పోర్టల్ తీసుకొచ్చింది కూడా రెవెన్యూ వ్యవస్థను ఆల్రెడీ వీకెన్ చేసిండ్రు, మళ్ళీ బలహీనం చేసిండ్రు. మళ్ళీ ధరణి పోర్టల్ని తీసుకొచ్చింది కూడా కేవలం ప్రభుత్వ భూములను చేజిక్కించుకుందాము అన్న ఒక దురుద్దేశంతోనే ఈ ధరణి పోర్టల్ తీసుకొచ్చినట్టు కనబడుతుంది. కానీ రైతులకు దీనివల్ల ఎట్లాంటి ఉపయోగం కూడా లేదు. కాబట్టి ధరణి సమస్యలు అనేటివి పరిష్కరించాలి. ముందు ఈ ధరణి పోర్టల్ లోపభూయిష్టంగా ఉంది కాబట్టి దీన్ని రద్దు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఇంకా పోడు భూముల సమస్య మన జిల్లాలో చాలా ఉంది. అయితే ఇప్పటికీ 93 గ్రామాలల్లో పోడు భూముల పోడు సాగు చేస్తున్నారు అని చెప్పేసి మన దగ్గర ఆదివాసులు చేయడం జరుగుతూ ఉంది. కొన్ని దగ్గర బీసీలు కూడా అసైన్డ్ ల్యాండ్స్లు వాళ్ళకి పట్టాలు ఉన్నాయి. కాకపోతే వాళ్ళకు అక్కడ ల్యాండ్ మీద పొజిషన్ అనేది ఇంతవరకు ఇవ్వలేదు. ఆ పట్టా పుస్తకాలు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే చెత్తబుట్టలు వేయమని చెప్పిండ్రు అని చెప్పేసి మేము కన్నెపల్లి గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ రైతులు చెప్పడం జరిగింది. ఏదైతే ఈ పోడు ల్యాండ్స్ 93 గ్రామాలు దాదాపు 33,000 ఎకరాలల్లో మన జిల్లాల పోడు వ్యవసాయం చేస్తున్నారు అని చెప్తే ఇప్పటికీ ఒక 35-40 గ్రామాలకి అసలు సబ్ కమిటీలు అనేటివి వేయలేదు. ఆర్ఓఎఫ్ఆర్ సబ్ కమిటీలు అనేటివి ఇప్పటి వరకు వేయలేదు. దాంతో మంచిర్యాల జిల్లాలో ముఖ్యంగా చెన్నూరు మండలంలో బుద్ధారం, సంకారం గ్రామాలు, అక్కెపల్లి గ్రామం, చింతపల్లి ఈ గ్రామాలలో వాళ్ళు ఆల్రెడీ కన్నెపల్లి గ్రామం, ఇంకోటి శివలింగపల్లి గ్రామం, ఈ గ్రామాలలో వాళ్ళు మేము ఎప్పటి నుండో మా తాత తండ్రుల కాలం నుండి మేము పోడు వ్యవసాయం చేస్తున్నాము. కాకపోతే మాకు ఇక్కడ కమిటీలు వేయలేదు, మాకు ఫారెస్ట్ వాళ్ళు ఆ అడవిలో అంటే ఆ భూములలో కాలు కూడా పెట్టనిస్తలేరు అని చెప్పేసి ఆదివాసులు అందరూ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పటికీ మనం చూసినాం దండపల్లి మండలంలో కూడా, ఇంకా జిల్లాలో చాలా మండలాల్లో కూడా ఈ సమస్య అనేది ఉంది. బెల్లంపల్లి నియోజకవర్గంలో వేమనపల్లి, నెన్నెల మండలాలలో ఉంది. అట్లనే మంచిర్యాలలో దండపల్లి మండలంలో కోయపోషగూడెంలో ఆదివాసీ మహిళల్ని 12 మంది తల్లుల్ని, పాలిచ్చే తల్లుల్ని కూడా తీసుకుపోయి ఆదిలాబాద్ జైల్లో పెట్టడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారం లేపినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడున్న ఆదివాసులకి ఎట్లాంటి న్యాయం కూడా ప్రభుత్వం చేయలేదు. అట్లనే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ రోజు అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చి మన జిల్లాలో కూడా అలాగే మన రాష్ట్రంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోడు వ్యవసాయం చేస్తున్న ఆదివాసులకు మనం పట్టాలు ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీ పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా కూడా మీకు పోడు వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్క ఆదివాసికి కూడా న్యాయం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చాలామంది
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బీసీలు కూడా అసైన్డ్ ల్యాండ్స్లలో మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, దాని మీద మాకు ఎట్లాంటి పొజిషన్ అనేది ఇప్పటి వరకు ఇస్తలేరు, మమ్మల్ని ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు.
జై కాంగ్రెస్.
దాని మీద కూడా తప్పకుండా న్యాయం అనేది జరుగుతుంది. ఇంకొకటి, ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పిండ్రు, నేను 1 లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాను రైతులందరికీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ 8.5 ఏళ్ల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే ఈ ఇది 6 విడతలుగా చేయడం వల్ల అసలు ఆ ప్రభుత్వం కట్టిన పైసలు కేవలం వడ్డీలకే సరిపోతున్నాయి. ఇప్పటికీ రుణమాఫీ చేస్తున్నామని చెప్పిండ్రు, కానీ కేవలం 25,000 37,000 వరకే రుణమాఫీ అనేది జరిగింది. ఇంకా చాలామంది అసలు రైతులకి రుణమాఫీ జరగక, వాళ్ళకు పెట్టుబడులకు పైసలు లేక, బ్యాంకులు రుణాలు ఇవ్వక వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకటేసారి రైతు రుణమాఫీ అనేది చేయాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో వరంగల్లో సభ పెట్టి చెప్పడం జరిగింది. అలాగే రైతు పండించిన పంటలకు కూడా గిట్టుబాటు ధర అనేది రావాలి. ఇవాళ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాలేదు, ఒకవేళ వస్తలేదు. ఒక దిక్కు చూస్తేనేమో విపరీతంగా ఖర్చులు పెరిగినాయి, రైతుకు పెట్టుబడి ఖర్చులు పెరిగినాయి, మా ఎరువుల ధర పెరిగింది, ట్రాక్టర్ కిరాయిలు పెరిగినాయి. కాకపోతే పంట పెట్టుబడి కూడా ప్రతి ఒక్కదానికి కూడా పెరిగింది. కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర అనేది వస్తలేదు. ధాన్యం అమ్మడానికి రైతు మార్కెట్కి వెళ్తే అసలు అక్కడ సరిగ్గా కళ్ళాలు ఉంటలేవు, టార్ఫలిన్లు ఉంటలేవు, గన్ని బ్యాగ్స్ ఉంటలేవు. మళ్ళీ అవి పోయిన సంవత్సరం మనం చూసినాం, వర్షాలతోని రైతులు అక్కడ తీసుకుపోయిన వడ్లు మొత్తం మొలకలు కూడా వచ్చినాయి, అయినా కూడా పట్టించుకునే దిక్కు లేదు. మళ్ళా తేమ అంటారు, తాలు అంటారు, ఒక్కొక్క క్వింటాల్కి ఒక 5-6 కిలోలు తరుగు అనేది తీస్తున్నారు. ఈ నష్టం అంతా కూడా రైతు భరించాల్సి వస్తుంది. మరి ఆరుగాలం కష్టపడ్డ రైతు, చెమటోడ్చి పంటలు పండించి దేశానికి అన్నం పెట్టే రైతుని ప్రతి విషయంలో కూడా వీళ్ళు దగా చేస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు అసలు పట్టించుకుంటలేవు. కేవలం రైస్ మిల్లర్లకు, దళార్లకు, వ్యాపారస్తులకు లాభం చేసేటట్టుగానే ఈ ప్రభుత్వం పనులు చేస్తుంది. వాళ్ళకేమో ఇప్పుడు మన సిఎస్టీ తగ్గించిన అని చెప్తుంది. ఇప్పుడు వీళ్ళకు అసలు పంట పండించిన రైతుకు మాత్రం ఎట్లాంటి లాభం జరుగుతలేదు. అట్లనే మన దగ్గర పత్తి, ఇప్పుడు పత్తి పంట రైతు అమ్ముకున్న తర్వాతనేమో ధర పెరుగుతుంది. రైతు ఎప్పుడైతే పంట తన ఇంటికి తీసుకొచ్చి అది మార్కెట్కి తీసుకెళ్తాడో అప్పుడేమో ధరలు తగ్గిస్తారు. ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. కాబట్టి రైతుల్ని ఈ దోపిడీ చేయడం అనేది మానుకోవాలి. రైతు సమస్యలకు సత్వర పరిష్కారం అనేది చూపెట్టాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం, రైట్ అన్న.
ఈరోజు ఏదైతే రైతు సమస్యలపైన, పోడు భూములపైన మరియు పంట రుణాలపైన వీటన్నిటిపైన స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున అన్ని మండల అధ్యక్షులు కానీ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, ఇన్ఛార్జీలు అందరూ కలిసి వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా లోకల్ల సమస్యలు అన్ని రైతుల సమస్యలు కానీ వివిధ ఏమన్నా సంబంధించిన విషయాలన్నీ మేడం గారు మాట్లాడారు. స్థానికంగా కొన్ని ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. బస్ స్టాండ్ నుంచి మొదలు పెడితే క్యాంప్ ఆఫీస్ మొదలు పెడితే ఆటి వరకు మాత్రమే రోడ్లు ఉన్నాయి. ఇక్కడ లోపలికి వెళ్తే సరైన రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎక్కడ కూడా లేదు గతంలో. అంటే ఈ కాల
మేడం, ఇది
కాళేశ్వరం ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఇక్కడ చాలా రకమైన ఇబ్బందులు. ఎందుకంటే కొంత చిన్న వర్షానికి కూడా పక్కనున్న పంటలు ఎన్నోసార్లు మునిగిపోతున్నాయి. కానీ కాకపోతే మునిగిపోతే దాని మీద సమగ్ర సర్వే అనేది కూడా అధికారులు చేయడం లేదు. ఇక్కడ ఉన్న బాలకసుమన్ కూడా ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళ పాపాన వాళ్ళే పోతున్నారు, వాళ్ళు వచ్చి ఏడుస్తున్నారు, రోడ్ల మీద కూర్చుంటున్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పంట నష్టం ఇంతవరకు కట్టించిన పాపాన లేదు. ప్లస్ వాటికి ఏమైనా రుణాలు కానీ వాటికి సంబంధించిన కూడా ఇంతవరకు వాళ్ళకు అందజేయలేదు. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాం. ఏవైతే ప్రాజెక్టుల వల్ల పోయిన భూములను వెంటనే వాటికి శాశ్వత పరిష్కారం చేసి వాళ్ళ భూములకు ఏ విధంగా కట్టిస్తారు, లేకుంటే వాటిని ఏ విధంగా సర్వే చేసి వాళ్ళకు ఏ విధమైన నష్టపరిహారం కానీ ఏమి ఇస్తారో అది.